Telangana రాష్ట్ర వ్యాప్తంగానైతే రైతులందరి రుణమాఫీ అయింది, మొత్తం కూడా కంప్లీట్గా రుణమాఫీ చేసినామని అయితే సీఎం రేవంత్ రెడ్డి నిన్న పీసీసీ అధికార సమావేశంలోనైతే ఆయన చెప్పిన సందర్భం అయితే చూసినాం. దీని గురించి మనతో మాట్లాడండి, వాస్తవంగా మరి రుణమాఫీ జరిగిందా జరగలేదా అనే విషయంపై మనతో పాటు బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజేష్ నాయక్ అయితే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి వాస్తవంగా పరిస్థితులు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఒక రియల్ ఎస్టేట్ చేసుకునే బోకరు, పెయింట్లు వేసుకునే ఒక పెయింటర్ వాడు, వానికి ఏం తెలుస్తుంది విద్య గురించి? అరే గాంధీ, నువ్వు అటున్నావా ఇటున్నావా, ఆడదానివా మొగనివా, లేకపోతే అటు ఇటు కానీ మాడవా నువ్వు? ఈ గాడిది కొడుకు మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మాలని చూస్తుండు, నిట్ట నిలువున అమ్మాలని చూస్తు. అరే ముండా కొడుకా, నేను ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డి, ఇవాళ పార్లమెంట్లో నీ రాహుల్ గాంధీ మోడీని ఎట్లా ప్రశ్నిస్తుండు భయ్, అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ని బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తుంది కదా, బరాబర్ ప్రజల పక్షాన నిలబడుతుంది కదా. బంగ్లాదేశ్లో ఎటువంటి తిరుగుబాటు అయ్యిందో తెలంగాణ రాష్ట్రంలో కూడా గదే వస్తుంది.
చెప్పండి అన్న, వాస్తవంగా తెలంగాణలో రైతులందరి రుణమాఫీ జరిగిందా మరి?
రైతుల రుణమాఫీ జరగాలంటే దాదాపు ముప్పై వేల కోట్లు అవసరం అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వము, ఆ వ్యవసాయ శాఖ మంత్రి అధికారికంగా వాళ్ళే ప్రకటించిన లెక్కలు ఉన్నాయి. వీళ్ళు రుణమాఫీ చేసింది ఇవాళ పద్ పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల కోట్లకు రుణమాఫీ చేసినామని అన్నారు. అని అంటే ముప్పై వేల కోట్లు ఉంటే ఇవాళ పద్దెనిమిది వేల కోట్లు నువ్వు రుణమాఫీ చేస్తే మిగతా పదమూడు వేల కోట్లు ఎవడు కట్టాలి? మీ అయ్య కట్టాలనా, మీ తాత కట్టాలనా, మీ అమ్మ కట్టాలనా? ఎవరివే వీడు మాట్లాడేది? ఏం మాట్లాడతాడు? ఫ్రస్ట్రేషన్ పీక్స్లో ఉండి మాట్లాడతాడా? వీని పదవి ఉంటుందా పీక్తుందా అని మాట్లాడతాడా? ఏం మాట్లాడతా అర్థం కాని పరిస్థితి. ఇవాళ మీరు ఇదే కెమెరా, మీరు పదండి ఊళ్ళలోకి పోదాం పదండి. మా ఊళ్ళే స్వయాన మా ఊళ్ళే దాదాపుగా రెండు వందల మంది తీసుకుంటే దాంట్లో నూట ఇరవై మందికి అయింది. మిగతా ఎనభై మంది మిగతా ఎనభై మంది పరిస్థితి ఏంది? వానికి ఎవడు కట్టాలి? ఇలా మొత్తము రుణమాఫీ అయిందని చెప్పేసి గప్పాలు కొడుతున్నారు రేవంత్ రెడ్డి అంటుండు కదా, మరి మిగతా ఎనభై మందికి ఎవడు కడతాడు?
అంటే ఆ మిగతా సంబంధించి ఎవరైతే రుణం తీసుకున్నారో వాళ్ళకి టెక్నికల్ ఇష్యూస్ తోటి ఆ రుణమాఫీ చేయలేదు, త్వరలో వాళ్ళది కూడా అవుతుంది అని చెప్తున్నాడు.
ఈయన కడతారా, ఇంట్లోకి వెళ్ళి కడతారా? టెక్నికల్ ఇష్యూస్ ఏం లేవు బ్రదరు. మాకు సంబంధించిన మా పెదనాన్ననే, మా సొంత పెద్దనాన్న రెండు లక్షల నలభై వేలు తీసుకుంటే దాని వడ్డీతో సహా రెండు లక్షల యాభై ఆరు వేలు అయింది. ఆ యాభై ఆరు వేలు కట్టించుకున్నది ప్రభుత్వం, ఆ బ్యాంకులు కట్టించుకున్నాయి. యాభై ఆరు వేలు కడితే మేము రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పారు. అరే ముండా కొడుకులారా, మీకు కనబడుతూనే ఉన్న లెక్కలతో సహా చూపుతా నేను, ప్రతి ఒక్క లెక్కతో సహా చెప్తా. రెండు లక్షల అరవై యాభై ఆరు వేలు అయితే యాభై ఆరు వేల రూపాయలు బ్యాంకులో కట్టిండు రైతు, మిగతా రెండు లక్షల రూపాయలు నువ్వు రుణమాఫీ చేయాలి కదా. బాధ్యత గల ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఇలా లుచ్చ మాటలు మాట్లాడుతున్నావు, దేనికయ్యా నువ్వు మాట్లాడేది? సిగ్గుతో తల వంచుకుంటున్నాం మేము. ఇవాళ మా రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనడానికి నాకు సిగ్గు వస్తుందయ్యా. ఎందుకు అని అంటే ఒక ఉస్మానియా యూనివర్సిటీలో రీసెర్చ్ కాలని నేను ఏం మాట్లాడతాడో తెలియదు. ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినా అంటాడు, ముప్పై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చినా అంటాడు. అరే గాడిది, ఏం మాట్లాడుతున్నావు రాబాయ్ నువ్వు? ఎక్కడి నుంచి ఇచ్చినావు ఉద్యోగాలు? ఏ నోటిఫికేషన్ ఇచ్చినావు? కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు నోటిఫికేషన్ కేసీఆర్ గారు ఇచ్చిళ్ళు, గత ప్రభుత్వంలో ఉన్న ఎగ్జామ్లు కండక్ట్ చేసిళ్ళు. దానికి నువ్వు రిజల్ట్ ఇచ్చి నియామక పత్రాలు ఇస్తే నువ్వు ఇచ్చినట్ట?
అరే ఎక్కడో ఇన్న బర్రె నా నా దొడ్లో కట్టేస్తే నేను నాకు ఇన్నట్టు, అది ఎవరికో పుట్టిన బర్రెను నేను ముద్దాడుకున్నట్టు అవుతుంది అది. అరే గాడిది అట్లా కాదు, ఒక ఉస్మానియా యూనివర్సిటీ నుంచి హెచ్చరిస్తున్నాం, మీరు దయచేసి చెప్తున్నారు. నేను ఒక రైతు బిడ్డని, నేను ఒక రైతు కుటుంబంలో పుట్టినోన్ని. నాకు నాలాంటి రైతులు చాలామంది ఉన్నారు ఊళ్ళల్లో, నీ మీద ఆశలు పెట్టుకున్నారు, నీ కోసము గడప గడప తిరిగిర్రాళ్ళు. ఇవాళ కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్ద దించితేనే మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు నీ కోసం గడప గడప తిరిగి యువకులు అందరిని ఏకం చేసి ఇవాళ నిన్ను గద్దెకెక్కిస్తే ఇలా నువ్వు చేస్తుంది ఏంది? మొత్తానికి మొత్తం రుణమాఫీ చేసిన అంటావు. రైతు బంధు లేక అవస్థలు పడుతుర్రు. ఇవాళ రేపటి ఇంకో రెండు ఒక నెల అయితే మొత్తం కోతలకు వస్తాయి, అప్పటి వరకు కూడా రైతు బంధు లేదు. సరే రైతు భరోసా గంగలా పోని, కానీ వాళ్ళు గత ప్రభుత్వం ఇచ్చిన వాళ్ళ రైతు బంధు రైతు భరోసా ఇవ్వాలి కదా. ఒట్లు ఆగస్టు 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 పదిహేనుకు నేను రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి యాదగిరి లక్ష్మీస్వామి మీద ఒట్టేసిండు, సమ్మక్క సారక్క మీద ఒట్టేసిండు, కొండగట్టు అంజన్న మీద ఒట్టేసిండు, వేములవాడ రాజన్న మీద ఒట్టేసిండు. నేను ఒక గమ్మత్తైన విషయం చెప్తాను మీకు ఒకటి. ఇది ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్ర ప్రజలందరూ గమనించాలి. ఒక ఒకనొక వైకుంఠంలో పైన దేవుళ్ళందరూ మీటింగ్ పెట్టుకున్నారట. యాదగిరి నరసింహస్వామి ఉన్నాడు, కొండగట్టు అంజన్న ఉన్నాడు, వేములవాడ రాజన్న ఉన్నాడు, భద్రకాళి అమ్మవారు ఉన్నది, అదేవిధంగా మన జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి ఉన్నారు, మా సమ్మక్క సారక్క ఉన్నది. ఆ అందరు కూర్చొని మీటింగ్ పెట్టుకున్నారు. అసలు ఏంది వీళ్ళు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మంత్రులు హుటాహుటిన ఎట్లా మీటింగ్ పెట్టుకుంటారో దేవుళ్ళందరూ కలిసి మీటింగ్ పెట్టుకున్నారు. అసలు ఏం జరుగుతుందని చెప్పేసి మీటింగ్ అంటే ఈ గాడిద కొడుకు నా మీద ఒట్టేసిండు అని లక్ష్మీనరసింహస్వామి అంటుండు లేచి, ఈ ముఖ్యమంత్రి నా మీద ఒట్టేసిండు, ఇప్పటి వరకు రుణమాఫీ చేయకపోయా ఎట్లా, నా దగ్గరికి భక్తులు నా మీద నమ్మకం కోల్పోతారు కదా, నమ్మకం. అట్లే వచ్చేసి పక్కనే ఉన్న అంజన్ వచ్చేసి లేచి అయ్యా నా మీద కూడా ఒట్టేసిండు, వచ్చి ఆగస్టు పదిహేను నాడు నేను రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఈ నా కొడుకు ఇట్లా ఒట్టేసిండు, నా దగ్గరికి కూడా దేవుళ్ళు జనాలు ఎవరు వత్తలేరు, నా మీద కూడా నమ్మకం పోయేటట్టున్నది, ఎట్లా ఈ పరిస్థితి అని అంటారు. అట్లా సమ్మక్క సారక్క అట్లా పోతా అంటారు. వాళ్ళు వచ్చి మీ ఏం జరుగుతుందని వాళ్ళు అడుగుతారు, వాళ్ళు కూడా ఇదే పరిస్థితి. అంతే దేవుళ్ళు భయపడే పరిస్థితి వచ్చింది. మళ్ళీ అట్లంగా ఆ దూరంగా వెళ్ళి మన వెంకటేశ్వర స్వామి అట్లా పోతా అంటాడు, మళ్ళీ కాణిపాక వినాయకుడు అట్లా పోతా అంటారు. వీళ్ళు మీరేంది గింత హుటాహుటిన గిడ మీటింగ్ పెట్టుకున్నారని వాళ్ళు అడుగుతారు. స్వామివారు గిట్ల మా మీద ఒట్టేసాడు మా ముఖ్యమంత్రి అంటే వెంకటేశ్వర స్వామి ఏమంటాడు తెలుసా, ఎవ్వ నేను తెలంగాణలో పుట్టకుండా మంచి పని చేసిన నేను, ఎమ్మ ఈ ముండా కొడుకు నా మీద కూడా ఒట్టేసేటోడు అని చెప్పేసి ఆయన భయపడిపోతాడట. అంటే దేవుళ్ళ కూడా భయపడే పరిస్థితి వచ్చింది ఈ గాడిద కొడుకు వల్ల. అంటే ఎంత గమ్మత్తైన పాలన అంటే వీడు చేసేది లేదు, పీకేది లేదు, వీని పదవి కాపాడుకోవాలి, వీని పైరవీలు కాపాడుకోవాలి, ఈయన యొక్క కాంట్రాక్టులు కాపాడుకోవాలి, కమిషన్లు కాపాడుకోవాలి కోసమే. కానీ ఇప్పటికిప్పుడు దాదాపుకు ముప్పై నుంచి నలభై సార్లు ఢిల్లీకి పోయిండు, చేసింది ఏంది? సున్నా.
సున్నా, ఎటువంటి ఒక్క ఫైల్ కదిలే మూమెంట్ లేదు. ఇవాళ విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టింది. యూనివర్సిటీలలో ఆగమవుతున్నాయి, ఆ గురుకుల స్కూళ్ళల్లో మరణాలు జరుగుతున్నాయి, పోరగాళ్ళు చచ్చిపోతాళ్ళు, పాయిజన్ లాంటి ఒక బువ్వదిని చచ్చిపోతాళ్ళు. కళ్ళారా మనం అందరం చూస్తున్నాం కదా, కుక్క కాటుతోటి చచ్చిపోతాళ్ళు, పాము కాట్లతోటి చచ్చిపోతాళ్ళు, తేలు కాట్లు, ఎలుకలు కడుతున్నాయండి, ఎలుకలు ఎలుకలు. అంటే ముఖ్యమంత్రి దగ్గర హోంశాఖ ఉంటుంది, ముఖ్యమంత్రి దగ్గర విద్యాశాఖ ఉంటుంది. నువ్వేం చేస్తున్నావు? విద్యాశాఖ ఇవాళ మా యూనివర్సిటీకి నువ్వు వచ్చినప్పటి నుంచి వీసీలు లేరు, ఏం చేస్తావు నువ్వు? వీసీలు లేరు, ఆ పాలన అనేది మొత్తానికి మొత్తం దరిద్రం కిందికి పోయింది. ఏంది పరిస్థితి?
అంటే విద్యాశాఖ మంత్రి నేనే ఫుల్ టైం మంత్రి అని కూడా చెప్పుకున్నాడు గతంలో రేవంత్ రెడ్డి.
మరి ఫుల్ టైమా పార్ట్ టైమా ఏం టైమా అర్థమైతలేదు. ఏం టైం బాగాలేక మా టైం బాగాలేక ఏందో ఇది గమ్మదు ఈ గాడిద కొడుకు. అసలు విద్యా వ్యవస్థ మీద వానికి అస్సలు ఎటువంటి ఏం లేదు. ఒక రియల్ ఎస్టేట్ చేసుకునే బోకరు, పెయింట్లు వేసుకునే ఒక పెయింటర్ వాడు, వానికి ఏం తెలుస్తుంది విద్య గురించి? సరే కోదండరామ్ సార్ ఉన్నాడు కదా, ఆయనకి బై ఒక ఎమ్మెల్సీ వచ్చింది, ఆయనకి ఆయనకు తెలుసు విద్య ఏందనేది తెలుసు, ప్రొఫెసర్లు ఏందనేది తెలుసు, విద్యార్థుల సమస్యలు తెలుసు, యూనివర్సిటీలో మౌలిక మౌలిక సదుపాయాల గురించి తెలుసు. ఆ కోదండరామ్ సార్ గారికి ఇవ్వండి, ఆయన చూసుకుంటాడు కదా. రేపటి రోజున మా దగ్గరికి వస్తాడు, ఏమున్నాయి సమస్యలు అని అడుగుతాడు. ఈ ముండా కొడుకుని ఆడ గలవాలంటే ఈడ గలవాలి, ఎటు పోవాలి మేము, ఏంది పరిస్థితి? అసలు అగమ్య గోచరంగా విద్యా వ్యవస్థ మొత్తానికి మొత్తం భ్రష్టు పడ్డది. రేపటి రోజున తెలంగాణలో ఉన్నటువంటి మేధావి వర్గం, జర్నలిస్టులు, విద్యార్థులు, నిరుద్యోగులు అందరు ప్రశ్నించాలి. మనం ప్రశ్నించకపోతే ఇంకా ఆగమయ్యే పరిస్థితిలో తెలంగాణ ఇలా కనబడతా ఉంది.
అంటే కౌశిక్ రెడ్డి వర్సెస్ అరికెపూడి గాంధీకి సంబంధించి అయితే సీఎం రేవంత్ రెడ్డి నిన్న వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఎట్లా చూడొచ్చు అంటారు? అంటే ఒక బీఆర్ఎస్ నేత కావచ్చు, లేకపోతే తెలంగాణ ఉద్యమకారుడు కావచ్చు.
అన్న నేను బీఆర్ఎస్వి నేతగా నేను మాట్లాడను, కానీ ఆ విషయంలో చెప్పండి మీకు క్లారిటీగా ఒక సామాన్య పౌరునిగా మాట్లాడతా. అరికపూడి గాంధీ అనేటోడు బీఆర్ఎస్ పార్టీలో గెలిచిండు. గెలిచిన మరుక్షణము అధికార దాహం కోసము ఆయన ఏం చేసిండు, ఇమ్మీడియట్గా ఆ కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకున్నాడు. ఇది యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూసినది. ఆయన కూడా ఆయనకు సంబంధించిన ట్విట్టర్లో పెట్టుకున్నాడు. ఈయన జాయిన్ కావడు కాదు, ఆయన డివిజన్లో ఆయన కా కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి నాయకులకు ఈయనే కాంగ్రెస్ కండువా కప్పిండు. అని అంటే ఏ పార్టీలో ఉన్నట్టు వీడు? ఏ పార్టీలో ఉన్నట్టు? కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టే కదా. అరే గాంధీ, నువ్వు అటున్నావా ఇటున్నావా, ఆడదానివా మొగనివా, లేకపోతే అటు ఇటు కానీ మాడవా నువ్వు? అర్థమైతలేదు. ఇప్పుడు ఏదో ఒకటి చెప్పు భయ్. నువ్వు బీఆర్ఎస్లో ఉన్నా అంటే బీఆర్ఎస్ పార్టీ ఆఫీసుకు పో, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులను కలువు, బీఆర్ఎస్ పార్టీ కండువా చెప్పుకొని తిరుగు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నా అంటే కాంగ్రెస్లో మొత్తానికి ఉన్నా అని చెప్పుకో. నేను బీఆర్ఎస్లో ఉన్నా అని మాట్లాడుడేంద్ర గాడిద కొడక. అర్థమైతలేదు తెలంగాణలో అసలు ఏం జరుగుతుందో అర్థమైన పరిస్థితి. మరే ఆ రేవంత్ రెడ్డి ఏమంటాడు, మా వాళ్ళు నిజంగా పోయి కొట్టిర్రు, దాడి చేసిళ్ళు అని అంటాడు. అంటే ఈడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అని అర్థమైపోయింది. అటు సంబంధించిన శ్రీధర్ బాబు అంటే కొన్ని రోజులు మాకు గౌరవం ఉండే, ఈయన ఒక కొంత మంచిగా మాట్లాడతాడు, ఇక కొన్ని రకాలుగా అందరికంటే బెటర్ మంత్రి అని నాకైతే ఒపీనియన్ ఉండే, పర్సనల్ ఒపీనియన్. బట్ ఆయన కూడా ఇద్దరు బీఆర్ఎస్ ఎంపీఎల్ఏలు కొట్టుకుంటే మాకేం సంబంధం అని అంటాడు. అంటే ముఖ్యమంత్రి ఒక మాట అంటాడు, మంత్రి ఒక మాట అంటాడు, ఆడ అసలైన అక్యూజ్ ఒక మాట అంటాడు. అసలు వీళ్ళ కాంగ్రెస్లో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. వీళ్ళ మంత్రివర్గం సరిగా లేదు, వీళ్ళు కూర్చొని ఒకటి మాట్లాడుకోరు, అసలు ఏం మాట్లాడాలో బయటికి అనేది తెలియదు. వీళ్ళకి స్క్రిప్ట్ రాసిచ్చేటోడు సరైనోడు లేడు. వీళ్ళు ఒకటి మాట్లాడితే వీళ్ళు ఒకటి మాట్లాడతారు. కోపం, ఫ్రస్ట్రేషన్, బాధ అంతా వీళ్ళకి సంబంధించిన బాధ మొత్తం జనాల మీద రుద్దుతారు.
అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే హోంశాఖ పదవి నిర్వహిస్తున్నాడో ఆ సమయంలో అంటే బరాబర్ వెళ్తారు, బరాబర్ కొడతారు అని అంటున్నాడు. వాస్తవంగా మరి హోంశాఖ మినిస్టర్ అయి ఉండి కూడా అట్లా మాడాల్ మాట్లాడాల్సిన అవసరం ఉంటుందా?
హోంశాఖ మంత్రి అనేటోడు శాంతి భద్రతల మీద అతని యొక్క కేరింగ్ ఉండాలి. ఈ ఈ తెలంగాణలో జరుగుతున్న శాంతి భద్రతలు కానీ, పోలీసు పోలీసింగ్ వ్యవస్థ మీద కానీ, చట్టాల మీద కానీ అవగాహన ఉండాలి. ఒక ముఖ్యమంత్రి స్థాయి ఒక ఈయన కింద ముడ్డి కింద పెట్టుకున్నాడు కదా హోంశాఖ, ఈయన గట్ల మాట్లాడితే సామాన్య ప్రజలు ఎటు పోవాలి? సామాన్య ప్రజలు రేపటి రోజున దాడులు చేసుకుంటారండి ఒకరి మీద ఒకరు ఊళ్ళల్లా. కాంగ్రెస్ వాడు బీఆర్ఎస్ మీద, బీఆర్ఎస్ వాడు బీజేపీ మీద అట్లా దాడులు చేస్తే రేపటి రోజున శాంతి భద్రతలు నెలకొల్తే తెలంగాణలో అల్లకల్లోలా సృష్టిస్తే మనకు పక్క దేశం నుంచి వెళ్ళి, పక్క రాష్ట్రం నుంచి వెళ్ళి కంపెనీలు ఎవడొస్తాడు? ఇక్కడికి వచ్చి ఇన్వెస్ట్మెంట్ ఎవడు చేస్తాడు? తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉన్నది అని అంటే ఇప్పుడు వెయ్యి కోట్లు నేను ఒక పెట్టుబడి పెడతా అండి, పెడతా అనుకున్నప్పుడు దానికి రవాణా సౌకర్యం మంచిగున్నదా అని ఫస్ట్ చూసుకోవాలి. దానికి సంబంధించిన మౌలిక సదుపాయాలు తెలంగాణ గవర్నమెంట్ కల్పిస్తుందా లేదా అనేది చూసుకోవాలి. రోడ్డు వ్యవస్థ మంచిగున్నదా చూసుకోవాలి, కరెంట్ వ్యవస్థ బాగున్నదా చూసుకోవాలి. అటువంటి శాంతి భద్రతలు మంచిగా ఉంటేనే ఇన్వెస్ట్ చేయడానికి ఇట్లాంటి అల్లకల్లోలాలు జరిగితే వాడు భయానికే పారిపోతాడు, అటు నుంచి అటే పోతాడు. ఇక్కడ నువ్వు జరిగేది ఏంది, నువ్వు చేసేది ఏంది, అభివృద్ధి ఏడ కనబడుతుంది? అంత ఉత్త కథ. ఈ గాడిది కొడుకు మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మాలని చూస్తుండు, నిట్ట నిలువున అమ్మాలని చూస్తుండు. ఎందుకు అని అంటే మొత్తం దివాలా తీయాలి, తెలంగాణ మొత్తం దివాలా తీస్తే ఈ నలుగురు అన్నదమ్ములు కలిసి దోచుకొని చలో ఎటన్నా పారిపోవాలని ఆ ఉద్దేశంతో ఉన్నారు తప్ప వాళ్ళకు ముఖ్యమంత్రి పదవి మీద ప్రేమ లేదు, తెలంగాణ ప్రజల మీద ఎటువంటి వ్యామోహం కూడా లేదు.
అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ హరీష్ రావు మీద కానీ సంబంధిత ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మీద కూడా దాడులు జరుగుతున్నాయి. దాడుల పట్ల మీరు ఎట్లా చూస్తారు?
అంటే వాళ్ళు బలంగా బలమైన ప్రతిపక్ష నాయకులుగా ఉన్నారు. దాదాపు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ప్రజలు వాళ్ళకి తీర్పిచ్చారు కాబట్టి ప్రజల పక్షాన హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మాట్లాడాలి, ఇంకెవరు మాట్లాడరు. ఇప్పుడు వీళ్ళకి ఇచ్చిన టైం వంద రోజుల్లో మేము పూర్తి చేస్తామని అన్నారు. పూర్తి చేయలేని పక్షంలో ఒక ప్రతిపక్ష పార్టీగా వాళ్ళు చేయాల్సిన రోల్ ఏందండి? అరే ముండా కొడకా, నేను ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డి, ఇవాళ పార్లమెంట్లో నీ రాహుల్ గాంధీ మోడీని ఎట్లా ప్రశ్నిస్తుండు భయ్?
అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ని బీఆర్ఎస్ పార్టీ ప్రతిష్ఠిస్తుంది కదా, బరాబర్ ప్రజల పక్షాన నిలబడుతుంది కదా, హండ్రెడ్ పర్సెంట్ నిలబడుతుంది. ఇదే నువ్వు మన హరీష్ రావు గారు ఫ్లడ్స్ వస్తే ఖమ్మంలో ఫ్లడ్స్ వచ్చి మొత్తం మునిగిపోతే వీళ్ళు ఒక ఇప్పుడున్న ప్రభుత్వము ఒక హెలికాప్టరు పంపలేని దుస్థితిలో ఉన్నది అని అంటే అక్కడికి పోయి ఒక వీళ్లకు ఉడతభక్తి సహాయంతో ఆ ప్రజలకు అండగా ఉండమని చెప్పేసి పోతే అక్కడ కూడా దారులు చేస్తారా మీరు? ఇదా మీరు ఇవాళ ఈ తెలంగాణ సమాజానికి నేర్పుతుంది ఏంది? ఇక్కడ తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రతిష్టను కాపాడదలుచుకున్నారా, గంగల కలపాలనుకుంటున్నారా? తెలంగాణ అంటే ఒక దేశంలో ఒక రకమైన ఇది ఉండే, అది మొత్తానికి మొత్తం పీకే పరిస్థితికి వచ్చింది. నువ్వు ఇవాళ పొట్టోడు పొడుగోడు అది ఇదని మాట్లాడితే, అరే భాయ్ నువ్వు పొట్టోనిగా పుట్టినవు, ఆయన పొడుగున్నాడు, మరి నువ్వు సరే చేసే పనితోటైనా జనాలలో కొంచెం పొడుగ్గా రాదు, ఎవడొద్దంటాడు? ఆయన పొడుగుతనంతో నీకెందుకు ఇంత పొడుగు ఇంత పొడుగు? హరీష్ రావు గురించి మాట్లాడే నైతిక హక్కు వీనికుందా? హరీష్ రావు అనేటోడు నిజమైన నికార్సైన నిజాయితీ గల నాయకుడు ఆయన. ఇవాళ ఇదే తెలంగాణలో కాదు పక్క రాష్ట్రంలో ఏడన్నా కనుక్కో, హరీష్ రావు లాంటి నాయకుడు ఉండాలి, నిత్యం ఇరవై నాలుగు గంటల్లో జనాలలో ఉండే నాయకుడు అని చెప్పేసి ఎవరైనా మాట్లాడతారు. ఆయన గురించి మాట్లాడితే నీకు జనాలు ఊంచుతారు భయ్, ఊంచుతారు. నువ్వు చేసే పని మీద చెయ్యి. అరే ఇవాళ రైతు రుణమాఫీ చెయ్యి అని చెప్పేసి నిన్ను అడిగినందుకు సగం చేసిన మిగతా సగం చెయ్యి అని కూడా అడుగుతుంటారు హరీష్ రావు అన్న. మరి నువ్వు దాని గురించి మాట్లాడక మొత్తానికి మొత్తము నేను చేసినా చేసినా అని మాట్లాడు, అది ఎటువంటి సమాజం అయినను సహించదు, అసలు హర్షించదు.
మొత్తానికైతే మరి రాష్ట్ర వ్యాప్తంగా సంబంధించి ఇదైతే రుణమాఫీకి సంబంధించి వాస్తవంగా నిజంగా రుణమాఫీ జరిగింది అనుకోవచ్చా, లేకపోతే రేవంత్ రెడ్డి తూతు మంత్రంగా ఏదో పబ్లిసిటీ స్టంట్ సంబంధించి ఏమన్నా తెరలేపుతున్నాడు అనుకోవచ్చు?
లేదన్నా, రేవంత్ రెడ్డి అనేటోడు మొగోడైతే, రేవంత్ రెడ్డి అనేటోడు మొగోడే అయితే, ఆయన పుట్టిన నేల కొడంగల్, ఆయన పుట్టిన ఊరు కొండారెడ్డి పల్లె, అంతే కదా. కొండారెడ్డి పల్లెకే పోదామని అన్నాడు హరీష్ రావు. ఆడికి పోయి అడుగుదాం పాబాయి ఎంతమందికి వచ్చింది తెలుసు తెలుసు తెలిసిపోతుంది కదా బాజాప్తగా. అరే అందరికైతే అక్కడ ముక్కు నేలకు రాస్తాం మేము. ఇదే రేవంత్ రెడ్డి అనేటోడు మొత్తానికి మొత్తం మొత్తానికి వంద శాతం రుణమాఫీ చేసిండు అని నిరూపిస్తే ఒక రీసెర్చ్ స్కాలర్గా నేను వాని కార్ కార్ కడుగుతా, వాని కార్ కడుగుతా, కాళ్ళు కడిగి నెత్తిన పోసుకుంటా, బాజాప్తగా చెప్తాను నేను. లుచ్చా మాటలు చెప్పుడు కాదు, చెయ్యాలి, చేసి చూపెట్టాలి.
అంటే రాహుల్ గాంధీ కేంద్రంలో రాజ్యాంగం చేతిలో పట్టుకొని అయితే రాజ్యాంగాన్ని మేము సంహరి అదే సంరక్షిస్తామని చెప్తున్నాడు. ఇక్కడ చూసుకున్నట్టే తెలంగాణలో రేవంత్ రెడ్డి ఏమో రాజ్యాంగ విరుద్ధ పనులు చేస్తున్నాడు అని అయితే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. వాస్తవ కోణం ఏంది అసలు?
రాజ్యాంగం పట్టుకొని ఇవాళ వాళ్ళు రాజ్యాంగం ఒక రాజ్యాంగం పట్టుకొని కేంద్రంలో వాళ్ళు ప్రతిపక్ష పార్టీగా ఉన్నారు, వాళ్ళకు కొన్ని ఇచ్చిళ్ళు. అదే రాజ్యాంగంతో ఇక్కడ కూడా అదే విధంగా ఉండాలి కదా. వాళ్ళు ఏమంటారు, మేము పార్టీలో వేరే పార్టీని గెలిచిన వాళ్ళని మేము జాయిన్ చేసుకోమని అంటారు.
కేంద్ర పార్టీ అని అంటే, జాతీయ పార్టీ అంటే వాళ్ళ సిద్ధాంతం ఒకటే ఉండాలి. ఛత్తీస్గఢ్లో ఒకటి ఉంటుంది, మహారాష్ట్రలో ఒకటి ఉంటుంది, హిమాచల్ ప్రదేశ్లో ఒకటి ఉంటుంది, కర్ణాటకలో ఒకటి ఉంటుంది, మధ్యప్రదేశ్లో ఒకటి ఉంటుంది, సోనియా గాంధీకి ఒకటి ఉంటుంది, రాహుల్ గాంధీకి ఒకటి ఉంటుంది, ఖర్గేకి ఒకటి ఉంటుంది, ఈడు రేవంత్ రెడ్డికి ఒకటి ఉంటుందా? జాతీయ పార్టీ అని అంటే వాళ్ళకి సంబంధించిన నిబంధనలు ఒకే విధంగా ఉండాలి, అన్ని రాష్ట్రాలకు ఒకే విధంగా ఉండాలి. కానీ వీళ్ళు చేస్తుంది ఏంది? ఇలా మొత్తానికి మొత్తం ప్రజాస్వామ్య అపహాస్యం చేసేలాగా, ప్రజాస్వామ్యము మొత్తానికి మొత్తం నవ్వుకునేలాగా, జనాలు మొత్తం నవ్వుకునేలాగా ఇక్కడ తెలంగాణలో తెరలేపుతున్నారు పాలన కోసము. వీళ్ళు రాజ్యాంగం పట్టుకొని తిరిగితే మాత్రం ఏమున్నది? ఇక అక్కడున్న ఎమ్మెల్యేలను వీళ్ళు జాయిన్ చేసుకున్నారు, అది రాజ్యాంగం చెప్తుందా నీకు? అరే భాయ్ రిజైన్ చేయమంటారా మేము?
ఓకే, వాస్తవంగా మరి ఇక్కడ తెలంగాణకు సంబంధించిన బీజేపీ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ దీని మీద ఎందుకు ప్రశ్నిస్తలేరు మరి? అంటే కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రశ్నించినప్పుడు తెలంగాణలో వీళ్ళు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంటుంది కదా.
నీ వాళ్ళు సుప్తావస్థ దశలో ఉన్నారు. బీజేపీ వాళ్ళు ఇప్పుడు సుప్తావస్థ దశలో ఉంటారు అని అంటే వాళ్ళు నిద్రపోతా ఉన్నారు. వాళ్ళకు కూడా జనాలు ఇక్కడ ఎనిమిది మంది ఎమ్మెల్యేలను ఇచ్చిళ్ళు, ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చిళ్ళు, కేంద్రంలో వాళ్ళు అధికారంలో ఉంటారు. ఇక్కడ వాళ్ళకి సంబంధించిన ఓట్ బ్యాంక్ ఉన్నది. వీళ్ళు జనాలకు వాళ్ళ దగ్గర నుంచి కొంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. అరే వీళ్ళు అక్కడనేమో రాహుల్ గాంధీ బీజేపీని ప్రశ్నిస్తాడు, కానీ ఇక్కడనేమో రా రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు వీళ్ళు. అని అంటే రేవంత్ రెడ్డి బీజేపీకి ప్రో అనా ఏంది అర్థం కాని పరిస్థితి. మీరు స్టాండ్ ఫస్ట్ తీసుకోవాలి వీళ్ళు బీజేపీ వాళ్ళు. అసలు మీరు చేస్తుంది ఏంది? తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. మొన్నటికి మొన్న ఇక్కడ వరదలు వస్తే ఎటువంటి సహాయ సహకారాలు అందజేయరు, ఏమీ చెయ్యరు, వీళ్ళకి సంబంధించిన ఒక సహాయం అందియరు. అంత దొల్ల వీళ్ళు బీజేపీ వాళ్ళు రేవంత్ రెడ్డి కింద పనిచేస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది మాకు.
అంటే ఇక్కడ ఏమంటున్నారు అంటే కాంగ్రెస్ నాయకులు బీజేపీ తోటి పొత్తు పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి, వాళ్ళతో చీకటి ఒప్పందాలు జరిగినాయి కాబట్టి కవిత రిలీజ్ అయిందని అంటున్నారు. ఎట్లా ఎట్లా చూస్తారు ఇదంతా?
బీజేపీ తోటి మాకు చీప బీ బీఆర్ఎస్కి చీకటి ఒప్పందాలు ఉంటే ఆ బీజేపీ గాడిద కొడుకులు బీఆర్ఎస్ వాళ్ళని ఎందుకు తిడతారన్నా? ఎందుకు తిడతారు చెప్పు? అదే బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళని తిడతలేరు, మరి ఎవరిది చీకటి ఒప్పందం? కాంగ్రెస్ వాళ్ళని తిడతలేరు, కాంగ్రెస్ వాళ్ళని ప్రశ్నించరు. అరే మే బీఆర్ఎస్ వాడు అధికారంలోనే లేడు కదా, ఇంకా బీఆర్ఎస్ వాడిని తిట్టుడు ఎందుకు అంటే అర్థమవుతుంది. తెలంగాణ ప్రజలు క్లారిటీగా ఉన్నారు. నేను మొన్న ఇట్లా ఒక ఊళ్ళోకి పోయినా, ఊళ్ళోకి పోతే అడిగితే ఒక పెద్ద మనిషిని అడిగిన, ఏం నడుస్తుంది తెలంగాణలో అని అంటే, ఏమయ్యా అంత దివాలా తీసింది నాన్న, మొత్తానికి మొత్తం ఉన్న అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడన్నా కొంత నీళ్ళు వచ్చేటి, కొంత ఏదో రకంగా పచ్చగా అయితే ఉండేది ఊళ్ళల్లో. ఇవాళ ఎటువంటి అటువంటి పరిస్థితి కనబడతలేవు. మొత్తం ఇక గతంలో లెక్క మేము కూడా వలసలు పోవాల్సిన అవసరం వస్తుందయ్యా. ఇక్కడేమో బీజేపీ, అక్కడ అది కూడా బీజేపీ గెలిచిన ఎమ్మెల్యే ఉన్నాడు. ఈ బీజేపీ గెలిచిన ఎమ్మెల్యే అడగడు, అక్కడ వాడు కాంగ్రెస్ వాడేమో ఇయ్యడు, కేంద్రంలో ఉన్నోళ్ళేమో అడగరు. ఏందో ఈ పరిస్థితి అర్థమైతలేదు. ఇప్పటికి ఇప్పుడు దయతలిసి మళ్ళీ కేసీఆర్ వస్తే ఎంత బాగుండో, మాకు మొత్తం ఊపిరి పూసినట్టు అవుతుంది అని చెప్పేసి మాట్లాడే పరిస్థితి జనాలలో కనబడుతుంది క్లియర్గా. మీరు ప్రతి ఊరు విలేజ్ గడప గడప ఎట్టన్నా తిరగండి, ఎక్కడన్నా తిరగండి, బీఆర్ఎస్ పార్టీ మీద సానుకూలత మాట్లాడతారా, కాంగ్రెస్ మీద వ్యతిరేకంగా మాట్లాడతారా? మీరే అబ్జర్వ్ చేయండి.
అంటే ఖమ్మంకి సంబంధించి అయితే మొత్తానికైతే అక్కడ జరిగినటువంటి ఫ్లడ్స్ ఏవైతున్నాయో దానికి సంబంధించి కేంద్రంలో కేసీఆర్ వెళ్ళి నిధులు అడగాలని రేవంత్ రెడ్డి అయితే అభిప్రాయపడ్డారు. అంటే ఆ మధ్యలో చర్చ జరిపారు. ఎట్లా చూడొచ్చు అంటే
రండి అందరం కలిసి పోదామని చెప్పేసి B R S party working president K T R గారు స్టేట్మెంట్ ఇచ్చిండు. అఖిలపక్షంగా ఏర్పడి కేంద్రంలో ధర్నా చేద్దాం, ఢిల్లీలో ధర్నా చేద్దాం, కేంద్రానికి రిప్రజెంటేషన్ ఇద్దామని అన్నారు. మరి వీళ్ళకి లేస్తలేదు కదా, అది కూడా లేపాలనా? వీళ్ళకి లేస్తలేదు, వీళ్ళకి శాతగాక అడగలేక దివాళ మూడు నాలుగు సార్లు ఢిల్లీకి పోయిండు. కనీసము ఆ మొన్నటికి మొన్న కూడా ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ ఇవ్వలేని పరిస్థితి ముఖ్యమంత్రికి. ఏ ఆ గది ఆయన దుస్థితి. అరే అపాయింట్మెంట్ బుక్ చేసుకోనన్నా పోవాలి కదా మోడీ అనేట ఆయన దగ్గరికి. అపాయింట్మెంట్ లేకుండా పోయి ఆడ గేటు కాడ నిలబడతాడు.
అంటే తెలంగాణ గతంలో అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తే కేసీఆర్ కలుస్తలేడు, అంటే కొన్ని సంబంధించి అంటే ఆరోగ్యకు సంబంధించి కారణాలు చెప్పి పక్కకు వెళ్తున్నాడు తప్ప ప్రధానమంత్రిని మోడీని కలుస్తలేడు అన్నారు.
అట్లాంటిది ఏం లేదు బ్రదర్, అట్లాంటిది ఏం లేదు. ఆయనే దేశానికి ప్రధాని, ఈయన ముఖ్యమంత్రి.
అంటే బడే బాయ్ చోటే బాయ్ అని చెప్పుకున్నారు కదా.
ఇప్పుడు ఇది నడుస్తుంది. కానీ కేసీఆర్ మోడీకి ఇచ్చే రెస్పెక్ట్ ఇచ్చిండు, మోడీని ఎట్లా చూడాలో అట్లే చూసిండు. అందుకోసమే మనకు వాళ్ళకు సత్సంబంధాలు, కేంద్ర రాష్ట్రానికి సంబంధించిన సత్సంబంధాలు బాగానే కొనసాగినాయి కాబట్టి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో సాగింది. మరి ఇవాళ ఉందా ఆ హాస్పిటాలిటీ, ఆ కోఆర్డినేషన్ ఉన్నదా? ఎటువంటి ఏం కనబడతలేదు, అంత ఉత్తదే. ఈ గాడిద కొడుకులకు తెలియదు, అడ్మినిస్ట్రేషన్ రాదు, ఎవరితో ఎట్లా మాట్లాడాలో తెలియదు, ఒక మంత్రికి ఇంకో మంత్రికి అసలు సమన్వయం ఉండదు. ఏం మాట్లాడాలో వీనికి అర్థం కాదు, వాడేం మాట్లాడాలో వానికి అర్థం కాదు. వ్యవసాయ శాఖ గురించి మాట్లాడరా బాబా అంటే ఒక ఇరిగేషన్ శాఖ ఒకడు మాట్లాడతాడు, హోంశాఖ గురించి ఇంకోడు మాట్లాడతాడు, ఒకదాని మీద ఒకడు, ఒక లెక్కలు కరెక్ట్ ఉండవు, ఏం మాట్లాడతారో ఏం కాదు. అగమ్య గోచరంగా వీళ్ళు ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి, మేము ఐదు సంవత్సరాలు పాలించాలని చూస్తుర్రు.
అంటే పదేళ్ళు నేనే ముఖ్యమంత్రి ఉంటా అని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. మరి నిజంగా ఇట్లా మంత్రులకు అసలు సత్సంబంధాలు కొనసాగుకుంటూ ఉంటారంటారా?
భయ్యా ఒకటే, వాడు పది కాదు ఇరవై కాదు ముప్పై సంవత్సరాలు ఉంచుతాం భయ్, మంచిగా చెయ్యి, నువ్వు మంచిగా చేయి, నీకు జనాలకు మంచిగా చేస్తే ఇంకా ముప్పై సంవత్సరాలు ఉంచుతాం. అరే నువ్వు మంచిగా చేయకుండా నీకెవడు ఉంచుతాడు? తన్నుతారు. బంగ్లాదేశ్లో ఎటువంటి తిరుగుబాటు అయ్యిందో తెలంగాణ రాష్ట్రంలో కూడా గదే వస్తుంది. నువ్వు ఇచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారెంటీలు ఇచ్చినావు, అవి ఫుల్ఫిల్ చేయకపోతే ఏం చేస్తారు? దాడి చేస్తారు, ముమ్మేట దాడి చేస్తారు, ఇంటి మీదకి వస్తారు, ప్రగతి భవన్కి వస్తారు, సెక్రటేరియట్కి వస్తారు, బరాబరా జరుగుతుంది. తెలంగాణ గడ్డ అనేది ప్రశ్నించే తత్వం ఉంటుంది. ఆకలినైనా భరిస్తారు కానీ ఆత్మగౌరవాన్ని భరించరు. దయచేసి చెప్తున్న, ఆకలినైనా భరిస్తారు తెలంగాణలో కానీ ఆత్మగౌరవాన్ని భరించలేరు. కాబట్టి ఆ విధంగా మెలుక్కోవాలి. ఇక్కడ పోరాటాలు కొత్త కాదు, ఇక్కడ ఉద్యమాలు కొత్త కాదు, ఇక్కడ అడిగేటోడు కొత్త కాదు, ప్రతి గలంలో ప్రశ్నించేటోడు ఉంటాడు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గలంలో ప్రశ్నించేటోడు ఉంటాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. బంగ్లాదేశ్ బంగ్లాదేశ్లో ఉత్పన్నమయ్యే పరిస్థితి ఇక్కడ రాకుండా చూసుకోవాలి వీళ్ళు.